ఈమె పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంది. రోజాకి అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు కాలు గోటికి కూడా సరిపోదు. నేను అడుగుతున్నా, నువ్వు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి గతంలో మా మాడుగుల తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బండారు గారు చెప్పారు. ఇప్పటికీ యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. నువ్వు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నువ్వు వచ్చి ప్రమాణం చేస్తావని వస్తా ప్రమాణానికి. నేను జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతున్నా. ఆ రోజు బండారు గారు మాట్లాడేటప్పుడు ఆ చిత్రాల్లో నటించలేదని చెప్పి ఎందుకు నువ్వు ఖండించలేదు? నీలాంటి వ్యక్తుల ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి దిక్సూచిగా ఉండి మహోన్నతుడి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిపై నువ్వా మాట్లాడేది? మనోభావాలు దెబ్బతీసేలాగా, బీసీల మనోభావాలు దెబ్బతీసేలాగా, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలు, వీరమహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు దెబ్బతీసేలాగా నువ్వు మాట్లాడిన మాటలు నీ ఖచ్చితంగా వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి నువ్వు మళ్ళీ ఇటువంటి అవాకులు చవాకులు మానేసి నీ పాత జీవితానికి వెళ్ళిపోయి జబర్దస్త్ ఆటల్లో యాక్ట్ చేసుకో.